కల్లోల బంగ్లాదేశ్లో హిందువుల పరిస్థితి దారుణంగా తయారైంది. 90% ముస్లిం జనాభా కలిగిన ఈ దేశంలో ఇప్పుడు అల్లరి మూకలకు హిందువులను టార్గెట్ చేశారు. వారి ఇళ్లపై దాడులు చేసి లూటీలకు తెగబడుతున్నారు. కర్రలు, ఇతర మారణాయుధాలతో ఇళ్లల్లోకి చొరబడి పూర్తిగా ధ్వంసం చేస్తున్నారు. డబ్బు, నగలను దోచుకెళ్తున్నారు. ఇంట్లో ఉన్న వారిపై భౌతిక దాడులకు పాల్పడుతున్నారు. బంగ్లాదేశ్లోని హిందువులంతా అవామీ లీగ్ వారసులనే భావన ఈ అల్లరి మూకల మనసుల్లో బలంగా నాటుకుపోయింది. వీరి వల్లే ఈ దేశం పరిస్థితి అధ్వానంగా తయారైందని, వెంటనే దేశం వదిలి వెళ్లిపోండంటూ వారిని హెచ్చరిస్తున్నారు. ఈ ద్వేషపూరిత దాడుల నుంచి అక్కడి పోలీసులు కానీ, సైన్యం కానీ వారిని రక్షించలేకపోతోంది. ఇంకా చెప్పాలంటే ఆందోళనకారుల ముసుగులో విధ్వంసానికి పాల్పడుతున్న గుంపుల ముందు రక్షక భటులు చేతులెత్తేశారు. దాంతో బంగ్లాదేశ్లోని హిందువులు ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని బిక్కుబిక్కుమని బతుకుతున్నారు. చాలా కుటుంబాలు ఇళ్లు వదిలి ముస్లిం మిత్రుల ఇళ్లల్లో తలదాచుకుంటున్నారు. పరిస్థితులు అదుపులోకి రావటానికి మరికొన్ని రోజులు పట్టొచ్చు. అప్పటి వరకు దాడులు ఇలాగే కొనసాగితే బంగ్లాదేశ్ హిందువుల ఇళ్లు, ఆస్తులను పోగొట్టుకొని నిలువ నీడలేని పరిస్థితికి వెళ్లిపోయే ప్రమాదం ఏర్పడింది. హిందువులను ద్వేషించటానికి కారణం వారు మొదటి నుంచి షేక్ హసీనా పార్టీ, అవామీ లీగ్ మద్దతుదారులు కావటమే. అందుకే ఆ పార్టీ ప్రత్యర్థులు హిందువులపై దాడి చేస్తున్నారు. వారి ఆస్తులు, దేవాలయాలపై దాడులకు పాల్పడుతున్నారు. అవామీ లీగ్ అధికారం కోల్పోయిన ప్రతిసారీ ఇలాగే జరుగుతోంది. 2013 జనవరి నుంచి 2021 సెప్టెంబర్ మధ్య బంగ్లాదేశ్లో హిందువులపై 3679 దాడులు జరిగినట్టు ఆమ్నెస్టీ ఇంటర్నేషనల్ నివేదికలో పేర్కొంది. హిందువులపై దాడులు జరిగిన ప్రతిసారీ అవామీ లీగ్ శ్రేణులు వారికి అండగా నిలుస్తున్నాయి. ఇప్పుడు ఆ అవకాశం కూడా లేకుండా పోయింది. అవామీ పార్టీ కార్యకర్తలు, నేతలను ప్రత్యర్థులు వెంటాడి వేటాడి దాడులు చేస్తున్నారు. అనేక మందిని దారుణంగా హత్య చేశారు. ఇదిలా ఉంటే ప్రముఖులను సైతం అల్లరి మూకలు లక్ష్యంగా చేసుకున్నాయి. ప్రముఖ గాయకుడు రాహుల్ ఆనంద్ ఇంటిని దుండగులు లూటీ చేసి నిప్పుపెట్టారు. అలాగే బంగ్లా యువనటుడు శాంతో ఖాన్, నిర్మాత అయిన ఆయన తండ్రి సలీం ఖాన్ను కూడా అల్లరి మూకలు హతమార్చారు. షేక్ హసీనా తండ్రి ముజిబుర్ రెహ్మాన్ జీవితంలోని పలు సంఘటనల ఆధారంగా తెరకెక్కిన ఓ సినిమాను సలీం తెరకెక్కించగా శాంతో ఖాన్ నటించారు. మరోవైపు బంగ్లాదేశ్లో మైనారిటీలపై జరుగుతున్న దాడులపై భారత విదేశాంగ శాఖ స్పందించింది. పరిస్థితిపై సమాచారం తీసుకుంటున్నామని, బంగ్లాలోని కొన్ని సంఘాలు మైనారిటీలకు సహాయం చేస్తున్నాయని తమకు సమాచారం అందిందని విదేశాంగ శాఖ సహాయ మంత్రి రణధీర్ జైస్వాల్ తెలిపారు.